హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరూ ఎప్పుడు నవ్వుతూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Jyothi Parmesh. And ఇది సంకష్టహర చవితి రోజు పూజ వీడియో అండి. నేనైతే ఆ రోజు మార్నింగ్ చేయలేను, ఈవినింగే డైరెక్ట్గా గణపయ్య పూజ ఇంట్లో పూజ చేసుకుందాం అనుకుంటాను. కొంచెం పని మీద బయటికి వెళ్ళాను, మార్నింగ్ చేసుకోలేను. అండ్ ఈవినింగ్ అయితే మళ్ళీ ఇల్లు తుడిచి అన్ని నీట్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే తలస్నానం చేసి పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇది సంకష్టహర చవితి కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైతే ఈ నెల ఆగస్టు నెలలో మంగళవారం రోజు వస్తుంది. ఈజీగా పట్టుకుంది, చాలా చాలా మంచి వ్రతం అండి. అండ్ నేనైతే మ్యారేజ్ అవ్వక ముందు నుంచి అయితే స్టార్ట్ చేసేదాన్ని. కొంచెం పిల్లల వల్ల మళ్ళీ బ్రేక్ చేసి మళ్ళీ అయితే స్టార్ట్ చేశాను. నిజంగా చాలా పవర్ఫుల్ అయిన వ్రతము. ఎలా చేయాలి అంటే వీడియో కంటిన్యూగా చూడండి. అందరూ ఒకేలా చేయాలని లేదు, ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారు. మేమైతే మా అత్త వాళ్ళు ఎలా చేస్తారో అలా అయినా చూపిస్తున్నాను. అండ్ ఆ రోజు అయితే మార్నింగ్ అయితే కడిగేసి పెట్టుకున్నాను నీట్గా. ఈవినింగ్ చూ తుడిచి అంతా చేసి దీపారాధన చేసుకోవడం ఈజీగా ఉంటుందని అక్క అయితే మండి ఎల్లుండే పూలు అయితే తెచ్చింది. అండ్ కింద అయితే ఒక ప్లేట్ పెట్టి, ప్లేట్ అయితే ప్లాస్టిక్ది అండ్ స్టీల్ది అలాంటిది పెట్టకూడదండి, ఇత్తడిది అలాంటివి, ఇత్తడిది కానీ అండ్ వెండిది కానీ పెట్టుకోవచ్చు. అండ్ అయితే కింద బియ్యం అయితే ఒక చిన్న గ్లాస్లో ఐదు గ్లాసులు అయితే పోసి కొలతతో వేస్తాను. అండ్ అది మరుసటి రోజు ఒక కొంచెమైనా ఎక్కువ అవుతాయని నమ్మకం అండి. కొలిచిన తర్వాత ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది కదా. అండ్ నేనైతే రెండు తమలపాకు తీసుకొని దాని మీద అయితే సూర్యుడు చంద్రుడు రాసి దాని ముందైతే గణపయ్యని పెడతాను. ఆ తర్వాత ఐదు వక్కలు పెట్టి వాటికి కూడా పూజ చేసుకుంటాను. పూజ చేసుకుని అండ్ పుష్పాలు అండ్ గరక అండ్ నేనైతే ఈరోజు యాలకుల మాల అయితే సమర్పిస్తాను. అండ్ ఇది ఎప్పుడు వస్తుంది ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఇది పౌర్ణమి అయిన మూడవ రోజు అండ్ నాలుగవ రోజు, ఒక్కొక్కసారి అయితే ఐదవ రోజు కూడా వస్తుంది. ఈ వారం అయితే ఐదవ రోజు వచ్చింది. అండ్ మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ అయితే ఉండాలి. ఫాస్టింగ్ పూజ అయినాక అండ్ చందమామ ఆరతి ఇచ్చిన తర్వాతనే మనమైతే భోజనం చేయాలి. నాకైతే వెనకాల ఇంటి దేవుడి పూజ చేసుకుని ఇక్కడ ముందల గణపయ్య పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యంగా నేనైతే పరమన్నం వండాను. గణపయ్యకైతే ఉండ్రాలంటే చాలా ఇష్టము. నేనైతే మంగళవారం రో వచ్చిన రోజైతే పెడతానన్నమాట. ఉప్పు లేని పెరుగన్నం, పులిహోర, దద్దోజనం ఇలాంటి చాలా రకరకాలు చేసి పెడతాము. మెయిన్ శ్రీ సిద్ధి వినాయక టెంపుల్ విని ఉంటారు. అండ్ రేజింతల్ నాల్కల్ మండలం అనమాట. మా ఊరైతే రేజింతలు. అక్కడైతే చాలా పవర్ఫుల్ అయిన గాడ్ అని నేను నమ్ముతాను. అదే మా వినాయకుడు. అండ్ అక్కడైతే ఇయర్లీ ఇయర్లీ గణపయ్య పెరుగుతూ ఉన్నారు. అండ్ మా అత్తయ్య వాళ్ళు చూసినప్పుడు అయితే చాలా చిన్నగా ఉన్నాడంట వినాయకుడు. ఇప్పుడైతే చాలా వరకు పెరిగారు. మీరు ఎవరైనా వెళ్ళకపోతే ఒక్కసారి వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది చరిత్ర. అంత బాగుంటాడు వినాయకుడు.
టెంపుల్ది మనం గూగుల్లో కొట్టిన వచ్చేస్తుందండి, ఈజీగా టెంపుల్కి రీచ్ అయ్యే వరకు తీసుకుని వెళ్తుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. అండ్ నేనైతే నైవేద్యంగా పరమన్నం వండాను. అండ్ ఆవు నెయ్యి వేసి మా గణపయ్యకు నైవేద్యంగా పెట్టాను. అండ్ వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. మీకు కొంచెమైనా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే స్టార్ట్ చేయండి అబ్బా, చాలా పవర్ఫుల్ అయిన వ్రతము. అండ్ మేమైతే పాయసం చేసిన నైవేద్యం చేసిన ముందుగా అయితే దేవుడి దగ్గర పెట్టి దాన్ని పూజ చేసి దేవుడికైతే ప్రసాదం పెట్టి ఆ తర్వాత మేమైతే స్వీకరిస్తాము. అండ్ ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది అనుకోండి, అందరు ఒకేలా చేయాలని రూలు రెగ్యులేషన్ ఏం లేదు, ఏమంటారు? అండ్ వీడియో నచ్చితే like and share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మా వినాయకుడు ఎలా అనిపించిండో ఒక్క కామెంట్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, take care. నేను మీ జ్యోతి.